నమస్తే, నేను మధు. ప్రణయ్ వర్షిణి, సో అమృత వర్షిణి అని కూడా చెప్పొచ్చు. అయితే వీరిద్దరి విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు ప్రణయ్ మరణించిన విషయం అవన్నీ కూడా తెలుసు. సో రీసెంట్ గా అయితే ఒక వార్త వైరల్ అవుతుంది, వర్షిణి అదే అమృత వర్షిణి ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నారు అని. మరి ఈ వార్తలో నిజం ఎంత ఉంది అనే విషయం గురించి రోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు movie and political analyst Jagadev గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అమృత వర్షిణి అంటే ప్రణయ్ అమృత అంటే అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు అమృత వర్షిణి ఇంకొక పెళ్లి చేసుకోబోతున్నారని కొన్ని వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందంటారు?
తెలీదమ్మా, అంటే ఎలా అయిపోయింటే టాపిక్స్. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు, రేణు దేశాయ్ గారు విడిపోయారు.
అవును,
ప్రస్తుతం డిప్యూటీ సీఎం. సో ఆయన గురించి ఈమె కానీ, ఈమె గురించి ఆయన కానీ ఎక్కడ ఒక స్టేట్మెంట్ కానీ, ఒక అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళని చెప్పుకోవడం కానీ, లేదంటే బురద జల్లే ప్రయత్నం కానీ ఏమి ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా ఆవిడకి తర్వాత విడిపోయాక కూడా చాలా ఇంటర్వ్యూస్ చేసినా ఆవిడ ఎప్పుడేం చెప్పేది, నిజంగా సచ్ అ నైస్ పర్సన్, ప్రజలంటే పిచ్చి, జనాలంటే పిచ్చి, జనాలకి ఏదో చేయాలి అలాంటి తపన, ఎంత స్టార్డమ్, ఎంత బ్యాక్గ్రౌండ్, ఒక మెగాస్టార్ తమ్ముడు, ఒక పెద్ద ప్రొడ్యూసర్ తమ్ముడు, ఎంత ఇది కూడా ఏదో చేయాలని తపననే ఆవిడ పాజిటివ్గా చెప్పిందే తప్ప ఈ రోజుకి నిరూపించు.
అవును,
ఈయనైతే అసలు ఏం మాట్లాడు మాట్లాడు కూడా. పోనీ అలాగని పిల్లల బాధ్యత వదిలేశాడా? కొడుకు తనతోనే తిరుగుతూ ఉంటాడు, ఆ బిడ్డ కూడా తనతోనే ఉంటూ ఉంటుంది, అన్ని రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ ఉంటారు.
అవును,
అంటే ఏదో ఆ నాలుగు గోడల మధ్యన జరిగేవి వాళ్ళిద్దరికే పరిమితం. ఈ అమ్మాయి తరపు వాళ్ళందరూ అబ్బాయి మీద ఏదో వాడు అలా అంటాడు ఇలా అంటాడు, తాగేసి వస్తాడు, కొడతాడు, అమ్మాయి ఇప్పుడు కట్నం డబ్బులు అడిగాడు. ఇక అబ్బాయి తరపు వాళ్ళందరూ అమ్మాయి అసలు పడుకొని లేవదు, మా వాడిని తిరిగి రాచి రంపాన పెట్టేది, సరిగ్గా చూసుకో, ఏదో ఎవరికి నచ్చిందో వాళ్ళు చెప్పేయడమే తప్ప ఏం జరిగిందనేది వాళ్ళిద్దరికీ తెలుస్తుంది, నోబడి నోస్.
అవును,
సో అలాగే ఇప్పుడు మన సమంత చైతన్య కూడా విడిపోయారు, నాగ చైతన్య ఇంకో మ్యారేజ్ చేసుకున్నారు. సమంత అలా ఉండిపోయింది. ఇంకా సమంత ఆవిడ ఏది ఎక్స్లో పోస్ట్ చేసినా చెయ్యి కోసమే చేసిందా, చెయ్యి కోసం ఎలా చేశాడా, తప్పు మాట.
అవునవును,
ఆయన కూడా ఎప్పుడు ఎక్కడ నోరు మెదపలే. ఇంక ఈవిడ ఎక్స్లో రకరకాలుగా అర్థాలు వచ్చేలా పోస్ట్ పెట్టిందే తప్ప ఆయన ఎక్కడైనా మాట్లాడాడా, తప్పుగా అన్నాడా, ఒక స్టేట్మెంట్ ఇచ్చాడా, ఏమీ లేదు. ఏ ఇంటర్వ్యూలో చెప్పినా అడిగినా కూడా మాట్లాడలే.
అవును,
అది కదా మెచ్యూరిటీ అంటే, విజ్ఞత అంటే. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈమెది పరువు హత్య అందరికీ తెలిసిందే.
అవును, అవును,
చాలా అంటే చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఇబ్బందికర పరిస్థితులు అంటే అది చెప్పలేము, అది రకరకాలు. మీరు చాలామంది చెప్ చూడండి, స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అయ్యింది, రిజర్వేషన్లు ఉన్నాయి, అది ఉన్నాయి అని అంటారు. కానీ ఇప్పటికీ ప్రతి ఇంట్లో ఈ ఒక ప్రతి ఇంట్లో ఒక మట్టిపోయి ఉంది అని సామెతలాగా ప్రతి ఇంట్లో ఇప్పుడు లవ్ మ్యారేజ్లు ఉన్నాయి. లవ్ మ్యారేజ్లు లేదని మీరు చెప్పగలరా?
ఉన్నాయి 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 సార్, అన్నింట్లో ఉన్నాయి ఇప్పుడు.
ప్రతి ఇంట్లో ఉన్నాయి.
అవును,
కాకపోతే ఇంకా ఎక్కడో చిన్న భావజాలం, ఆ సామాజిక వర్గం అభిప్రాయాలు, మాదింత కుటుంబం, ఆ ఈగోలు, ఆ ఫీలింగ్స్ ఏంటో తెలీదు.
అవును, అవును, అవును,
నేను ఇట్లాంటి టాపిక్ వచ్చినప్పుడు నేను బాగా అబ్జర్వ్ చేసింది, నేను నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నాడు మంగళం అని, వాడు నేను ఇప్పుడు రోజు డిస్కస్ చేసుకుంటాం ఎట్లా పొలిటికల్ కానీ ఇది కానీ.
హ్మ్. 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 హ్మ్.
వాడు జర్నలిస్ట్ కాకపోయినా కొంచెం పొలిటికల్ సినారియో ఉన్న పర్సన్ వాడు.
హ్మ్.
వాడు నేను డిస్కస్ చేసినప్పుడు ఏం వచ్చేది ఏంటంటే, నేనేమంటానంటే ఈ కమ్యూనిటీస్ ఏవైతే ఉన్నాయో పెద్ద క్యాస్ట్ చిన్న క్యాస్ట్ అని, పెద్ద క్యాస్ట్లో ఎనభై శాతం మంది ఈగోయిస్ట్లో ఉంటారు, కొంచెం వెధవలో అని అనలేను కానీ కొంచెం ఆ టైప్ కేటగిరీ టైప్లో ఉన్నవాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. హుహు.
ఇరవై శాతం మంచి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
అదే తక్కువ క్యాస్ట్ అని ఎవరైతే అంటున్నారో ఈ పెద్ద క్యాస్ట్ వాళ్ళు చాలామంది, వాళ్ళల్లో ఎనభై శాతం మంచి వాళ్ళు ఉంటారు, ఇరవై శాతమే కొంచెం హెడ్ స్ట్రాంగ్ ఉన్న వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎనభై ఎందుకు ఉంటారంటే వాళ్ళకి మొదటి నుంచి ఒక ఫీలింగ్, వాళ్ళు పెద్దోళ్ళరా, వాళ్ళ ఇంటికి వెళ్తే మన చేతులు కట్టుకుండాలరా, చెప్పులు ఎక్కడ ఇప్పి వెళ్ళాలరా.
అవును. హ్మ్.
ఇప్పటికి ఊర్లో కొన్ని ఆ కట్టుబాట్లు ఉన్నాయి, లేవు అనట్లేదు.
ఉన్నాయి సార్. నిజంగా. అవునున్నాయి.
మేబీ దానివల్ల రాజ్యాంగం రిజర్వేషన్లు కల్పించింది, సమానత చేస్తుంది అనుకుంటే, కానీ మారాల్సింది మనుషులు, మనమే.
హ్మ్.
నేను ఇప్పుడు ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా మారాల్సింది ప్రజలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైం బన్నీ గారి సినిమాకి ఆవిడెవరో చనిపోయారు, దానికి బన్నీ ఏం చేస్తాడమ్మా, ప్రొడ్యూసర్ ఏం చేస్తాడమ్మా?
హ్మ్. అవును.
నువ్వు రిలీజ్లో చూడకపోతే ఏమైపోతావు తల్లి?
హ్మ్.
ఆ చలిలో, ఆ లేకపోతే ఆ మిడ్ నైట్ పిల్లల్ని వేసుకొని వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
హ్మ్.
ఒక్కరోజు ఆగు తల్లి, పొలోమని తోసుకొని నింపాదికి వెళ్ళి తల్లి, నీకు టికెట్ ఉంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లడు ఇంకా తేరుకోలేదమ్మా, ఏమైతే పైలోకాలకు వెళ్ళిపోయింది.
అవును. అవును.
ఎవరిని తప్పు పడతామమ్మా?
హ్మ్.
బన్నీ గారిని ఏదో అరెస్ట్ చేస్తే ఆమె ప్రాణం తిరిగి వచ్చేస్తుందా?
హుహు.
ఏ బన్నీ గారిని నాలుగు పేపర్లో కించపరిచేలాగా మాట్లాడితే ఆ అబ్బాయి లేచి పరిగెట్టి వచ్చేస్తాడా?
హుహు.
అంటే ఇవన్నీ నాకేమనిపిస్తుంది అంటే మారాల్సింది ప్రజలే, మనమే.
హ్మ్.
ఎవ్వడు మారడు.
హ్మ్.
మళ్ళీ అందరూ సోషల్ మీడియా వచ్చింది, ప్రతి ఒక్కడు సోషల్ మీడియా కామెడీ పెట్టేవాడే, ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసేవాడే, యూట్యూబ్ ఛానల్ మెయింటైన్ చేసే ప్రతి ఒక్కడు జర్నలిస్ట్లా ఫీల్ అయిపోతాడు.
అవును. హ్మ్.
ప్రతి ఒక్కడు మళ్ళీ ఇగోలు, బ్లాక్మెయిల్ చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇక్కడ కూడా ఈమె ఏదో జరిగింది, ఆ పరువు జనరల్గా మీరు చూడండి, సగానికి సగం మంది పక్కోడేమనుకుంటాడని బతికేస్తూ ఉంటాం.
అవును. It's true sir. నిజమే. హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ డ్రెస్సింగ్ సెన్స్ ఉందనుకోండి, మీరు మీ మీ వారో మీ ఫ్రెండో మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరో వేసుకున్న ఇది ఓకేనా, బాగానే ఉందా అని అడుగుతారు.
హ్మ్. అవును.
మీకు నచ్చింది మీరు వేసుకుని రండి అమ్మా అంటే ఒక ఫీలింగ్ అది అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత అరే ఎవడైనా ఏమో అనుకుంటాడేమో, లేదు ఇలా కాదు, ఏ బాగాలేదురా, ఏంటి బాగాలేదు, ఎవడో ఏమో అనుకుంటాడేమో.
హ్మ్. అవును.
నిజంగా అలాగ భావజాలం ఎవడో అనుకుంటే నాకు సంబంధం అలాగ ఉండేవాడు నిజంగా రామ్ గోపాల్ ఒక్కడేమో.
ఓహ్!
అంటే మనం చాలామంది మనసులో ఉంటుంది ఇలా బతకగలమేమో అని, కానీ బతకలేరు.
హ్మ్.
ఆయన అంతే, నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగా ఇప్పుకొని తిరుగుతా, నా ఇష్టం అంటాడు ఆయన.
హ్మ్. అవును.
దాన్ని మనం ఏమంటాం, ఏమో ఇడవటండి చాదస్తలాగా ఉన్నాడు, ఎవడు పిక్చర్లాగా ఉన్నాడు రా, ఇడు ఓవర్ యాక్షన్ కానీ ఇలాంటి పేర్లు పెడతాం మనం.
ఆ! అవును. అవును.
కదా. సో ఇక్కడ కూడా అలాంటి కోవకు చెందిదే ఈ పరువు హత్య కూడా. అరే నీ కూతురు, నీ ఇష్టం, ఎవరినో ఇష్టపడి చేసుకుంది, అయిపోయింది. కొన్ని వందల సినిమాల్లో చూపిస్తున్నారు, పోనీ పర్వాలేదు. తరువాత ఆ లేదు, ఆ వచ్చేవాడు ఆ ఆ జాతివాడు తక్కువ జాతివాడు చేసుకున్నాడు, పుట్టేవాడు ఎలా పుడతాడు, వీడి బ్లడ్ ఏటి కలుషితం అయిపోద్ది, ఆ పలానా మారుతీరావు గారు అమ్మాయి అని పేరు మారుతీరావు అనుకుంటా, సూసైడ్ చేసుకున్నాడు కదా ఆయన. అంటే ఆయన ఎంత పెయిన్ భరించి ఎంత దీంట్లోకి వెళ్ళిపోయాడో. నేను నీకు బా నీకు బా మీకు చిరునవ్వుతో సినిమా చూసారా? ఆ సినిమా చూడండి ఒకసారి. దాని త్రివిక్రమ్ గారి డైలాగ్స్, రాంప్రసాద్ ఎవరో డైరెక్టర్ ఆయన, వేణు తొట్టెంపూడి వేణు, అందులో ఒక డైలాగ్ ఉంటుంది.
చూసాను చూసాను సార్ సినిమా.
అమ్మాయి మళ్ళీ తిరిగి ఆడెవడో మోసం చేసి వస్తే ఇంటికి తీసుకెళ్ళదు, మా పరువు తీసామని కొట్టేస్తా, అప్పుడు ఆపుతాడు అనమాట.
అవును, ఆపి ఆయన చేసుకుంటాడు.
తీసుకెళ్ళండి, ఆడి పేరు ఏదో ఉంటుంది, రామారావు ఏదో, రామారావు మాస్టర్ గారు అమ్మాయి ఎవరితో తిరిగింది అని మాట్లాడుకునే తీరిక జనాలకి లేదన్నయ్య, లేదు మామయ్య, మిస్ వద్దు, వాళ్ళ కోసం బతకొద్దు అని చెప్తాడు.
అవును.
సో అట్లాగా ఎంత చెప్పినా మళ్ళీ మనం ఎలా అంటే వీళ్ళ కోసం బతుకుతుంటాం. అలా బతికిన మరుక్షణం ఇలా జరుగుతుంటాయి, సహజం, ఏమనలేము. సరే ఎన్నాళ్ళని ఉంటుంది? ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఇప్పుడు ఉంది, బాధపడుతూ బాధపడుతూ ఇంకెన్నాళ్ళు ఉంటుంది?
అవును, కష్టం.
తను సింగిల్గా లీడ్ చేయాలంటే కష్టం కాదు, ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలి.
అవును అవును.
ఇప్పుడు ఇంకొక చిన్న టాపిక్ చెప్పి క్లోజ్ చేస్తాం. బేబీ సినిమా రిలీజ్ అయింది. మేము రీసెంట్గా హీరోయిన్గా అయింది ఆమె, మంచి అలవైకుంఠపురంలో చెల్లెలుగా చేసి వైష్ణవి ఎస్, అది అబ్బాయి విజయ్ దేవరకొండ తమ్ముడు హీరో కదా, అందులో ఆనంద్ ఇద్దరు ఇష్టపడుకున్నాక ఆఖరికి వాడు ఈ అమ్మాయి ఇంకోటి ప్రేమించి వాడితో వెళ్ళిపోతుందని బాధకి ఇంకా దాని మీద ఇష్టమున్నా దాన్ని ఇంకా చూడ్డు, పాపం వెళ్ళి బతిమాలుతుంది ఒప్పుకోడు.
వైష్ణవి. అవును, ఆనంద్. అవును అవును
వాడు క్లైమాక్స్లో తను ఇంకోళ్ళు పెళ్లి చేసుకుంటున్నట్టుగా చూపిస్తాడు.
అవును.
సో ఇదే విషయం మీద చిరంజీవి గారు హిట్ అయిన తర్వాత సక్సెస్ మీట్లో వచ్చి మాట్లాడారు. నేను అమ్మాయిని అలా ఉంచేసి వీడు అలా ఉండిపోతే బాగుంటే కదా అని అన్నాను, కానీ ప్రతిదానికి ఒక ముగింపు ముగింపు ఉండాలిగా. సో అమ్మాయి ఇంకోటి చేసుకుంది తప్పదు, లేకపోతే వీడికి కూడా ఇంకొన్నాళ్ళు పోయాక ఎవరో వీడి భావజాలం తగ్గదు అమ్మాయి, లేదు సరేలే ఏం బాగా వీడి కేర్ తీసుకున్న అమ్మాయి వీడు చేసుకోవచ్చు, తప్పే ఉంది.
అవును.
సో అలాంటి కన్సర్న్ ఆ ముగింపు ఉండాలి. ఎవరైనా ఆరెంజ్ సినిమాలో అదే చెప్పాడు కదమ్మా, ప్రేమ అనేది ఎప్పుడు కంటిన్యూ ఒకేలాగా ఉండదు, మారుతూ ఉంటుంది.
అవును అవును.
ఇప్పుడు ఎస్పెషల్ అమ్మాయిలే ఉన్నారు, ఆడవాళ్ళే, వాళ్ళు ఎంత హ్యాట్స్ ఆఫ్ తల్లికి ఎందుకు అంత స్థానం ఇచ్చారంటే, ఎంత ఇదైనా కూడా బిడ్డలు పుట్టాక భర్త మీద కన్నా బిడ్డల మీదకి ఎగిపోతుంది ప్రేమ.
అవును.
అలాగని వాడి ఇంపార్టెన్స్ ఎవరని కాదు, వీళ్ళతో పోల్స్తాడు సెకండ్ ప్రియారిటీలోకి వెళ్ళిపోతాడు.
అవును
ఈవెన్ భర్తకు కూడా ఆడపిల్ల పుట్టిందనుకో, ఇంక దాని మీదే తల్లి బంగారు తల్లి అంటాడు, పెళ్ళం తల్లి అందరు సెకండ్ ఆప్షన్ అయిపోతారు కదా.
అవును అవును అవును.
అంటే మారుతూ ఉంది ప్రేమ కూడా. ఈ మారుతూ ఉన్న దాని మీద కూడా మనం సీరియస్గా తీసుకుని కక్షలు కార్పణ్యాలకు వెళ్ళిపోతాం.
అది చేంజ్ అవ్వాలి, యాక్సెప్టెన్స్ రావాలి.
అవును.
రానంత వరకు ఈ పరువు హత్యలు. పోనీ ఈయనేదో ఫీల్ అయ్యాడంటే వాళ్ళ తమ్ముడు, తమ్ముడు కొడుకు వీళ్ళందరూ మా చెల్లికి ఎవడో చేస్తాడు, అటు ఎవడరాడు, క్షణిక ఆవేశం.
అవును.
ఏమైంది? పోనీ మీరు లోపలికి వెళ్ళారు, మీ జీవితాలు నాశనమేగా.
మరి
చిన్న అంటే ఆ క్షణిక ఆవేశం, ఈగోలు, మెయిన్ ఆ క్యాస్ట్ ఫీల్. అసలు ఏం లేదండి క్యాస్ట్ ఫీలింగ్ మాకేం లేదని అంటారు. కానీ ఇంకోటి అప్లికేషన్ ఇప్పటికే క్యాస్ట్ ఫీలింగ్ పెడుతున్నారమ్మా, మీ క్యాస్ట్ ఏంటని, స్కూల్ నుంచి కాలేజ్ వరకు, ఏ జాబ్ వరకు.
అవును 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 సార్, తెలిసేలా చేస్తున్నారు సార్. అసలు అందరూ ఒకటే అన్నప్పుడు ఇవన్నీ ఎందుకు సార్ మరి?
సో అది ఎందుకు సమానమే కదా అందరూ, మమ్మల్ని రిజర్వేషన్లు ఏంటమ్మా?
అదే సార్ ఎందుకు?
సో ఇది ఒక పెద్ద సబ్జెక్టు, ఇది మనం రాత్రంతా కూర్చొని మాట్లాడుకున్నా అవ్వదు.
ఓకే.
కాబట్టి పోనీ ఆవిడ ఇంకో లైఫ్ స్టార్ట్ చేయాలమ్మా, తప్పదు, ముగింపు పలకాలి కదా.
అవును
ఇంకా అలాగా ఉండిపోతే మనిషికి మిగతా వాళ్ళకి ఇది ఎడా ఉంది. సో తప్పేమీ కాదు, చేసుకున్నా చేసుకోవచ్చు.
అవును అవును సార్. నిజం. ఓకే.
ఎన్నాళ్ళు కొంచెం మరుపు. భగవంతుడు మనిషికి ఇచ్చిన గొప్ప వరం ఏంటో తెలుసా? రెండు వరాలు ఉన్నాయి, ఒకటి నిద్ర, రెండోది మరుపు. నిద్ర పట్టేస్తే ఎన్ని సాధక బాధలున్నా హ్యాపీ పడుకుంటాం.
అవును
మరుపు కొన్నాళ్ళకి మరుస్తూ ఉంటాం, మరి మరిచిపోతూ ఉంటే జీవితం వెళ్తుంది, లేదంటే ఎవరు బతకలేరు కూడా కదా.
అవును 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 సార్ నిజం.
సో ఒకవేళ ఆవిడ నిజంగా ఇంకో మ్యారేజ్కి వెళ్తే all the best for her next endeavours career అనుకోండి, ఏదో ఉండి ఏదో సంథింగ్.